Rammohan Naidu Sikkolu గడ్డపై ఎర్రన్నాయుడు వారసుడిగా, యంగ్ అండ్ టాలెంట్ లీడర్గా పరిపక్వత గల నాయకత్వాన్ని దశాబ్దానికి పైగా సమర్థవంతంగా కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంక్షేమం, సుభిక్షం కోసం పార్లమెంట్లో నిజాయితీగా పోరాడుతూ నిరంతరం నిప్పువలే ఎగసిపడుతూ సబ్జెక్ట్ ఏదైనా రాష్ట్ర అభివృద్ధి ప్రధాన ఆబ్జెక్టుగా తన కర్తవ్యాన్ని ప్రజాకర్తగా, టీడీపీ పార్టీ కార్యకర్తగా శ్రమిస్తాడు. Best parliament and young age లీడర్గా, ఎంపీగా the best పనితీరును కనబరుస్తూ సంసద్ రత్న అవార్డుని సొంతం చేసుకున్నారు. వంశ వారసత్వాన్ని నిలబెడుతూ సిక్కోలు కింగ్గా పేరు పొందారు కింజారపు రామ్మోహన్ నాయుడు. ఇటీవల ముగిసిన పద్దెనిమిదవ సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో ముచ్చటగా మూడవసారి శ్రీకాకుళం ఎంపీగా హ్యాట్రిక్ విజయం అందుకుని కేంద్ర బీజేపీ ఎన్డీఏ కూటమిలో తొలిసారి కేంద్ర కేబినెట్ శాఖ మంత్రిగా పదవి చేపట్టిన అతి పిన్న వయస్కుడిగా కొత్త రికార్డు నమోదు చేశారు. ఒకసారి రామ్మోహన్ బాల్యం నేపథ్యం విషయానికి వస్తే శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామంలో డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించారు. ఆయన తల్లి విజయలక్ష్మి, తండ్రి దివంగత కేంద్ర మాజీ మంత్రి ఎర్రన్నాయుడు. రామ్మోహన్కు అక్క రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే ఆదిభవానీ రెడ్డి ఉన్నారు. విద్యాభ్యాసం ఒకటి నుంచి మూడో తరగతి దాకా శ్రీకాకుళంలోని గురజాడ ఎడ్యుకేషనల్ సొసైటీ హాస్టల్లో చదువుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తండ్రి ఎర్రన్నాయుడు టీడీపీ పార్టీ నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ విప్గా ఎంపికయ్యారు. పిల్లలను చదువు కోసం శ్రీకాకుళం నుంచి హైదరాబాద్కు తరలించారు. భారతీయ విద్యాభవన్లో నాలుగు, ఐదు తరగతుల్లో చదివారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎర్రన్నాయుడు శ్రీకాకుళం ఎంపీగా ఎన్నికై అప్పటి ఎన్డీఏ కూటమిలో కేంద్ర మంత్రి పదవి దక్కడంతో రామ్మోహన్ ఆరో తరగతిలో కుటుంబం ఢిల్లీకి మారింది. ఆర్కేపురం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. రామ్మోహన్కు చిన్నప్పటి నుండి ఇంజనీరింగ్ పై ఎక్కువ ఆసక్తి ఉండేది. ఇంటర్ పూర్తి కాగానే అమెరికాలో బీఎస్ చదవడం కోసం పరీక్ష రాశారు. అందులో ఎంపికై పర్డ్యూ విశ్వవిద్యాలయంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో చేరారు. తర్వాత అక్కడే లాంగ్ ఐలాండ్ విశ్వవిద్యాలయం నుండి ఎంబీఏ పూర్తి చేశారు. ఢిల్లీకి తిరిగి వచ్చి ఒక ఇంటీరియర్ డెవలప్మెంట్ కంపెనీ మార్కెటింగ్ వ్యవహారాలు చూసుకుంటున్న సమయంలో హఠాత్తుగా అప్పుడే తండ్రి ఎర్రన్నాయుడు యాక్సిడెంట్లో దుర్మరణం చెందారని తెలిసి కొండంత బాధని గుండెల్లో దాచుకుని కుటుంబానికి, తమ ప్రాంత ప్రజలకి అండగా నిలబడ్డారు రామ్మోహన్. ఇక ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే కేవలం ఇరవై ఆరు సంవత్సరాల వయసులో తండ్రి ఆశయాలను నిలబెట్టడం కోసం శ్రీకాకుళం ప్రజల బాధ్యతను మోస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రులైన ప్రతిభాభారతి, గుండా అప్పల సూర్యనారాయణ, బాబాయి కింజారపు అచ్చెన్నాయుడు సమక్షంలో ప్రవేశించారు. యాదృచ్ఛికంగా మొదట్లో ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు కూడా ఇరవై ఆరు సంవత్సరాల వయసు నుండే తమ రాజకీయ జీవితం ప్రారంభించడం విశేషం. అలా మొదట రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో శ్రీకాకుళం లోక్సభ స్థానం నుండి ఎంపీగా తొలిసారి పోటీ చేసి వైసీపీ ప్రత్యర్థి రెడ్డి శాంతిపై లక్షా ఇరవై ఏడు వేల భారీ మెజార్టీతో గెలిచి సంచలనంగా నిలిచారు. ప్రతిరోజు తమ ప్రాంత ప్రజలకి అందుబాటులో ఉండడం కోసం ఎర్రన్నాయుడు గృహంలో ప్రజలతో కలవడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ల కొరకు ఆయన ప్రజా సదన్ను ప్రవేశపెట్టారు. పార్లమెంట్లో టీడీపీ పార్టీ తరపున ఫుల్ ఎనర్జీ అండ్ యాక్టివ్ ఎంపీగా పనిచేస్తూ తక్కువ రోజుల్లోనే రామ్మోహన్ తండ్రిలాగే మంచి పేరు పొందారు.
ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకాకుళం లోక్సభకు ఎంపీగా రెండవసారి వైసీపీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్పై ఆరు వేల ఓట్లతో గెలిచారు. అదే సమయంలో కేంద్రంలో Lok Sabha home affairs standing committee, consultative committee, పర్యాటక సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, అధికార భాష, వెనుకబడిన తరగతుల సంక్షేమం కమిటీల్లో సభ్యులుగా ఉన్నారు. మరోవైపు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రద్దు చేసిన శాండ్ మైనింగ్ పాలసీల ద్వారా దాదాపుగా ఇరవై లక్షల రోజువారీ లేబర్ ఉపాధి కోల్పోయారు. దాని గురించి బాధితులకి మద్దతుగా లోక్సభలో చర్చకు తీసుకొచ్చారు. వివరంగా ఆర్టికల్ కూడా రాయడం విశేషం. ఇక ఆయన కుటుంబం విషయానికి వస్తే బాబాయ్ అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్ టీడీపీ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా, టెక్కలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా, అలాగే త్వరలో చేపట్టబోయే రాష్ట్ర కేబినెట్ మినిస్ట్రీలో కీలక పదవిలో పనిచేయబోతున్నారు. రామ్మోహన్కి భార్య శ్రీశ్రావ్య, కూతురు ఉన్నారు. ఇక ఆయనకి కేంద్రంలో మంత్రి పదవి దక్కడంతో శ్రీకాకుళం ప్రజలు సంతోషంగా ఉన్నారు.